హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మేం బాగున్నాం. Hope you are all doing good. మీరందరూ మా కపుల్ షార్ట్స్ చూస్తూనే ఉన్నారా? మీ అందరికీ నచ్చుతున్నాయా? మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేయండి. అండ్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please do subscribe to Haritha Small World. Thank you. ఏంటి ఈ డబ్బాలు అని చూస్తున్నారా? ఇది నా Black Friday and pre Christmas shopping అండి. మాకు ఈ వీక్లో హవాయి ట్రిప్ ఉంది. సో దానికి కావాల్సిన ఐటమ్స్ కూడా నేను ఇప్పుడే తీసుకున్నాను. సో ఈ బాక్సెస్ అన్నీ ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను. మీకు కూడా నేనేం తీసుకున్నాను అనేది చూపిద్దాము అనేసి ఈ వీడియో స్టార్ట్ చేశాను. Let's get into the video. ఈ ప్యాకేజ్ కోసం నేను ఆల్మోస్ట్ ఒక 20 డేస్ నుంచి వెయిట్ చేస్తున్నానండి. మీ అందరికీ తెలిసే ఉంటుంది, నేను షార్ట్లో చెప్పాను కదా, మార్క్ జాకబ్స్ స్టోర్కి వెళ్ళాను నేను thanks giving అప్పుడు అని. అక్కడ ఒక బ్యాగ్ నాకు బాగా నచ్చింది, లేదు అన్నాను. బట్ క్రిస్మస్ సేల్ దాకా వెయిట్ చేద్దాము అని అనుకుంటే ఆ తర్వాత నాకు వాళ్ళ వెబ్సైట్లో ఒక మంచి డీల్ కనపడింది. సో నేనైతే ఈ బ్యాగ్ ఆర్డర్ చేశాను. సో ఈ ప్యాకేజ్ ఓపెన్ చేయడానికి నేను బాగా ఎగ్జైటెడ్గా ఉన్నాను. Let's open this. ఎంత వెయిట్ చేశానో ఈ బ్యాగ్ కోసం. చూద్దాం అసలు ఇది జస్ట్ ఆన్లైన్లో చూసి చేయడం వల్ల చాలా సెక్యూర్గా ప్యాక్ చేసి పంపించినట్టున్నారు. నా ఫేస్ చూసి మీకు అర్థమైపోయి ఉంటుంది నేను ఎంత హ్యాపీగా ఉన్నానో ఈ బ్యాగ్ ఓపెన్ చేస్తుంటే. వావ్, ఇలా ఒక బ్లాక్ కలర్ కవర్లో ఒక చిన్న లెటర్ కూడా ఇచ్చారు. ఇది నాకు నేను ప్రజెంట్ చేసుకున్న గిఫ్ట్ అండి, సెల్ఫ్ గిఫ్టింగ్. ఫుల్ ప్యాకేజ్తో ఇచ్చాడు. వావ్. ఓ బ్యాగ్ మనం సేఫ్గా పెట్టడానికి అనుకుంటా ఒక క్లాత్ బ్యాగ్ కూడా ఇచ్చారు. దీనికి గోల్డ్ హ్యాండిల్ కూడా వచ్చింది. తడా! ఈ స్ట్రాప్ మీద మార్క్ జేకబ్స్ అనే లోగో ఇచ్చారు. ఇది వెస్టర్న్ వేర్ మీద అయితే చాలా బాగా సెట్ అవుతుంది. ఇలా స్టైల్ చేసుకున్నా మనకి బాగుంటుంది. ఇది beige and black colour combo. ఈ కవర్లో ఏముందో చూద్దాము.
రిటర్న్ షిప్పింగ్ లేబుల్ ఇచ్చినట్టున్నారు. ఇది నా బిల్. ఎగ్జాక్ట్లీ ఇది నాకు $212 పడింది. నేను ఈ thanks giving సేల్లో అయితే హెక్స్గ్లాడ్ ప్యాన్స్ పర్చేస్ చేశాను. మీరు చాలా యూట్యూబ్ వీడియోస్లోనే చూసే ఉంటారు ఈ హెక్స్గ్లాడ్ ప్యాన్స్ గురించి. నా దగ్గర ఒక 3 ఇయర్స్ బ్యాక్ ఒక పెద్ద ప్యాన్ తీసుకున్నాను, ఫ్రైస్ అవి చేసుకోవడానికి చాలా బాగుంది. సరే, మిగిలిన సెట్ అంతా కొంటే మనం మళ్ళీ అవి స్టోర్ చేసుకోవడానికి ఎనఫ్ స్పేస్ లేదు నా దగ్గర, అందుకని నేను ఇప్పటిదాకా పర్చేస్ చేయలేదు. బట్ కాకపోతే ఒక 2 ప్యాన్స్ అయితే తీసుకున్నాను. అది ఓపెన్ చేసేద్దాం. బట్ ఈ ప్యాన్స్ అయితే కొంచెం ఎక్స్పెన్సివ్గానే ఉన్నాయి. ఇంత పెద్ద డబ్బాలో ఓన్లీ పైన ఇది ఇచ్చారా? ఇది తీయడానికి ఎంతసేపు పట్టింది. ఇదైతే ప్యాన్ అనుకుంటా. మళ్ళీ ఇంకొక కవర్. ఓ ఓక్, ఇది ఓక్ స్టైల్ ప్యాన్. మార్నింగ్ కిడ్స్కి మేము ఎక్కువ pasta, fried rice, egg fried rice ఇలాంటివి చేస్తూ ఉంటాము వాళ్ళ లంచ్ బాక్సెస్లోకి. సో రౌండ్గా ఉండే ప్యాన్స్ సెట్ కావట్లేదు అని ఓక్ తీసుకున్నాను వేరే బ్రాండ్లోను, బట్ అది అంత వర్క్ అవ్వట్లేదు. ఇందులో చూద్దాము అని హెక్స్క్లాడ్ వాడి దాంట్లో తీసుకున్నాను. ఇంకొక ప్యాన్ ఆర్డర్ చేశాను నేను, సాస్ ప్యాన్ లాంటిది, గ్రేవీ కర్రీస్ కోసం, ఎస్పెషల్లీ పన్నీర్ కర్రీ. నేను ఆల్మోస్ట్ స్టీల్ ప్యాన్సే యూస్ చేస్తాను కుక్ చేసేటప్పుడు. ఒక్క పన్నీర్ కర్రీకే కొంచెం స్టీల్ ప్యాన్స్ యూస్ చేద్దాము అంటే పన్నీర్ ఒకలాగా కుక్ అవుతున్నదేమో అని అనిపించింది. సరే, ప్యాకేజింగ్సే టైట్గా ఉంది. ఇది సాస్ ప్యాన్, కర్రీస్ కుక్ చేసుకోవడానికి పర్ఫెక్ట్గా ఉంటుంది. మోస్ట్ ఆఫ్ the curries అన్నీ నేను స్టీల్ వాటిల్లోనే కుక్ చేస్తానండి. ఓన్లీ ఫ్రైస్ కొంచెం స్టీల్ వాటిల్లో మనకి అతుక్కున్నట్టు ఉంటాయి కాబట్టి ఎక్కువ అంటే చాలా కాషియస్గా ఉండాలి, తిప్పుతూ ఉండాలి, లేదంటే కింద అడుగు మాడిపోతూ ఉంటుంది. అండ్ పన్నీర్ కర్రీ ఒకటైతే అసలు కుక్ చేయలేను నేను స్టీల్ వాటిల్లో, అందుకని చెప్పి ఇది తీసుకున్నాను. చాలా ఎక్స్పెన్సివ్ ఉంది, బట్ చాలా ఇయర్స్ వస్తుంది అని నేను విన్నాను. ఇక్కడ ఫ్రెండ్స్ అందరు కూడా ఆల్మోస్ట్ యూస్ చేస్తున్నారు. అండ్ నేను పర్సనల్గా ఒక ప్యాన్ యూస్ చేస్తున్నాను లాస్ట్ 3 ఇయర్స్ నుంచి. స్క్రాచెస్ పడ్డం కానీ, ఈవెన్ దో స్టీల్ అప్పుడప్పుడు యూస్ చేసినా సరే బై మిస్టేక్ ఎప్పుడైనా మా హస్బెండ్ కానీ కిడ్స్ కానీ స్టీల్ స్పూన్స్ కానీ స్టీల్ గెరిటలు కానీ పెట్టేస్తారు, వాళ్ళకి తెలియదు కదా. మనం అంటే వుడెన్ స్పాచులాస్ కానీ సిలికాన్ స్పాచులాస్ కానీ యూస్ చేస్తాము. వాళ్ళకి తెలియక స్టీల్వి యూస్ చేసినా నాకు గీతలు పడ్డం లాంటివి అయితే అవ్వలేదు. అప్పుడు ట్రస్ట్ చేశాను. ఆ ప్యాన్ ఆల్మోస్ట్ నాకు $200 అయితే పడింది. చాలా ఎక్స్పెన్సివ్ హెక్స్గ్లాడ్ సెట్స్.
ఈ thanks గివింగ్కి నేనైతే ఈ వోక్ ప్యాన్ అండ్ ఈ సాస్ ప్యాన్ పర్చేస్ చేశాను హెక్స్క్లాడ్ నుంచి. యాక్చువల్లీ నేను కాస్కోలో కూడా హెక్స్క్లాడ్ కాదు కానీ వేరే బ్రాండ్, నేను అది కూడా ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాను. కాస్కోలో నేను తీసుకున్నదైతే హెంకెల్స్ బ్రాండ్ వాళ్ళది. నేను యాక్చువల్గా ఈ హెంకెల్స్ బ్రాండ్లోని స్టీల్ సెట్ నేను కాస్కోలో ఆల్మోస్ట్ 6 ఇయర్స్ బ్యాక్ తీసుకున్నాను. చాలా స్ట్రాంగ్గా ఉంటాయి వాళ్ళవి, చాలా బాగా వర్క్ అవుతున్నాయి. ఈవెన్ నేను డిష్ వాషర్లో ఎప్పుడూ కంటిన్యూస్గా పెడుతూనే ఉంటాను. సో నేను అందుకని ప్యాన్స్ ఇందులో తీసుకున్నాను. నేను గూగుల్లో సెర్చ్ చేసినప్పుడు హెక్స్క్లాడ్ అండ్ దీనికి కంపారిజన్ నేను స్టడీ చేసినప్పుడు హెంకెల్స్ వాళ్ళది, హెక్స్క్లాడ్ వాళ్ళది సేమ్ కైండ్ ఆఫ్ మెటీరియల్ అనే చెప్పారు. సో ఒకసారి ప్యాన్స్ ఇందులో ట్రై చేద్దాము. ఎనీవే కాస్కోలో మనకి రిటర్న్ ఆప్షన్ కూడా ఉంటుంది మనకి నచ్చకపోతే. ఇప్పటిదాకా అయితే ఓపెన్ చేయలేదు. ఇవి టోటల్ 3 ప్యాన్స్ వచ్చాయి, 3 డిఫరెంట్ సైజెస్. ఎస్పెషల్గా ఈ చిన్నదైతే ఆమ్లెట్స్కి చాలా బాగా పనికొస్తుంది అని ఇది చూస్ చేసుకున్నాను. యాక్చువల్గా మనం హెక్స్క్లాడ్ అండ్ ఈ హెంకెల్స్ వాళ్ళ బ్రాండ్ రెండు చూస్తే లోపల సేమ్ టెక్నాలజీ యూస్ చేశారు అని అయితే తెలుస్తుంది. సో అంతగా నచ్చలేదు, క్వాలిటీ బాగాలేదు అన్నప్పుడు కాస్కోలో రిటర్న్ చేసుకుందాము అని ప్యాన్స్ తెచ్చాను. బట్ యూస్ చేశాక నేనైతే మీకు రివ్యూ ఇస్తాను ఎలా ఉన్నాయి ఏంటి అని. ఇవి అఫోర్డబుల్ ప్రైజింగ్లోనే ఉన్నాయి. ఈ 3 ప్యాన్స్ కూడా అరౌండ్ $60 అలా పడింది. కంప్లీట్ నాన్ స్టిక్ ప్యాన్స్ అయితే వాడడం అసలు చాలా ఇయర్స్ క్రితమే మానేశానండి. అది కంప్లీట్ మొత్తం స్టీలే. యాక్చువల్లీ నేను ఒకటి చెప్దాం అనుకున్నాను, మర్చిపోయానండి. సేమ్ ఇదే టెక్నాలజీలో ఇండియాలో కూడా హైదరాబాద్లో నేను ఒక స్టోర్లో ఈ ప్యాన్స్ చూశాను. యాక్చువల్లీ నాకు గుర్తుకు రావట్లేదు కానీ నేను కూకట్పల్లిలో జేఎన్టీయూ ఆపోజిట్లో ఉంది ఒక స్టోర్. నేను యాక్చువల్గా ఆ స్టోర్ డీటెయిల్స్ ఒకసారి మా కజిన్ అడిగి కనుక్కొని నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ప్రొవైడ్ చేస్తాను. అక్కడ కూడా ప్రైస్ పెడితే చాలా మంచి ప్యాన్స్ వస్తున్నాయి. ఇక్కడ ఉన్న సేమ్ క్వాలిటీయే అనిపించింది నాకు ఆ టచ్ ఫీల్ అన్నీ చూశాక. మనకి ఇలాంటి ప్యాన్స్, గిన్నెలు అలాంటివి ఎన్నున్నా సరిపోవు, కొంటూనే ఉంటాము. ఏదైనా గిన్నె బాగుంది అంటే ఇది చాలా బాగుంది కదా, ఈ మోడల్ మన దగ్గర లేదు కదా అని అనుకుంటాము. మన ఆడవాళ్ళకి అంతే కదండి, ఏవి చూసినా అంటే ఎస్పెషల్లీ గిన్నెలు ఇలాంటివి బాగా నచ్చుతాయి కదా. కానీ ఇప్పుడు మా అమ్మ ఈ వీడియో చూస్తుంది అనుకో, ఇవన్నీ ఏం కొన్నావు, ఎక్కడ దాచి పెడతావు, అంత ప్లేస్ ఉందా, ఇవన్నీ అడుగుతూ ఉంటుంది. బట్ కొనేటప్పుడు క్వాలిటీ వైజ్ చూసుకుంటే ఎక్కువ రోజులు మన్నుతాయి. అండ్ నాన్ స్టిక్ లాంటిది దూరంగా పెడితే పిల్లలకి మంచిది. నెక్స్ట్ నేను బాగా వెయిట్ చేసిన ఇంకో ప్యాకేజ్ ఏంటి అంటే టారీ బుచ్.
ఈ ఫ్లిప్ ఫ్లాప్స్ అండ్ ఈ శాండిల్స్ నేను సైబర్ మండే డీల్స్లో తీసుకున్నాను. యాక్చువల్లీ thanks giving తర్వాత, బ్లాక్ ఫ్రైడే తర్వాత నెక్స్ట్ వచ్చే మండే సైబర్ మండే అని. ఈవెన్ సైబర్ మండే రోజు కూడా చాలా డీల్స్ ఉంటాయి, మనం చూసుకోవాలి. యాక్చువల్గా నాకు better than thanks giving deals కంటే సైబర్ మండే డీల్స్ చాలా బెస్ట్ అనిపిస్తాయి. ఇవి శాండిల్స్ చాలా సాఫ్ట్ ఉన్నాయి. నాకు ఒక చిన్న ఇంజురీ అయిందండి, ఫుట్ ఇంజురీ. సో నేను ఫ్లాట్ శాండిల్స్ అలాంటివి నేను యూస్ చేయలేను. అలా అని హీల్స్ అయితే అస్సలు యూస్ చేయలేను. Mostly I'm comfortable with Brooks shoes. Brooks అనే బ్రాండ్ షూస్ మాత్రమే నాకు చాలా కంఫర్ట్ ఉంటాయి. ఎలాంటి స్లిప్పర్స్ అయినా నాకు సెట్ కావు. అవి సోల్ కొంచెం మెత్తగా ఉండాలి, మెత్తగా కూడా కాదు, మరీ ఫర్మ్గా కూడా కాదు, మీడియంగా ఉండాలి. అలా చూస్తున్నప్పుడు నేను ఫ్రెండ్ దగ్గర ఈ శాండిల్స్ చూశాను, చాలా బాగా నచ్చాయి. అండ్ నా కాలికి కూడా వేసుకుంటే చాలా కంఫర్ట్ అనిపించింది. అందుకని చెప్పి నాకు ఈ సైబర్ మండే డీల్స్లో ఈ శాండిల్స్ మీద ఆఫ్ ఉంటే నేనైతే ఇవి పర్చేస్ చేశాను. ఈ ఫ్లిపాన్స్ జస్ట్ మా పాపకని తీసుకున్నాను క్యాజువల్గా. చాలా తక్కువ కాస్టే పడ్డాయి సైబర్ మండే డీల్స్లో, అరౌండ్ $30 అలానే పడింది. I think ఇది అమెజాన్లో మా హస్బెండ్ స్నార్క్లింగ్ కిట్ ఆర్డర్ చేసినట్టున్నారు. హవాయిలో స్నార్క్లింగ్కి వెళ్దాము అని. తనకి బాగా ఇష్టం స్నార్క్లింగ్ అండ్ స్కూబా డైవింగ్, ఇలాంటివన్నీ తనకి బాగా ఇష్టము. సో హవాయిలో అవి ట్రై చేద్దాము అని తను ఈ స్నార్క్లింగ్ కిట్ అయితే ఆర్డర్ చేసుకున్నారు. క్వాలిటీ అయితే చాలా బాగుంది. డీల్లోనే తీసుకున్నాను అని అన్నారు. Thanks giving డీల్లో కూడా కాదు, ఇది డిసెంబర్ ఫస్ట్ ఆర్ సెకండ్ వీక్లో అమెజాన్లో మనకి సేల్ పెడుతూ ఉంటారండి. ఒక్కొక్కసారి ఫ్లాష్ సేల్ అని ఉంటుంది, within 3 hours, within 24 hours, within 12 hours అని ఉంటుంది. అలా ఒక ఫ్లాష్ సేల్లో తనకి కనపడిందంట, తీసుకున్నారు. ఇవేనండి ఈ హాలిడే సీజన్లో నేను తీసుకున్న గిఫ్ట్స్. అన్నిటికంటే నా మోస్ట్ ఫేవరెట్ గిఫ్ట్ అయితే ఇది. మీకు ఈ అన్బాక్సింగ్ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. ముందు ముందు ఇంకా ఇంట్రెస్టింగ్ వీడియోస్ అయితే రాబోతున్నాయండి. మీలో ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే please do subscribe to Haritha Small World. Thank you, bye bye.